Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రజల కోసం అయినా కూడా భార్య బిడ్డలు ఏమైపోతారు అనే ఒక బాధతో ఎందుకు ఈ రాజకీయాలు అనవసరం అనే ఫీలింగ్ రాలేదా మీకు?
బాధ ఉంటుంది కానీ ప్రజల కోసం వెళ్ళినప్పుడు ఇక ఎవరైనా కానీ చాలామంది జైలు జీవితాలు చేశారు కానీ ప్రజల కోసం వెళ్ళినప్పుడు ఏమీ అంత పెద్దగా ఏమీ అనిపించదు. కానీ అది కాంగ్రెస్ పార్టీ కోసం మేము జైలు జీవితం గడపాల్సి వచ్చింది, కేవలం కాంగ్రెస్ పార్టీ కోసం.
సరే, ఎందుకని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేనలోకి రావడానికి ఏదైనా బలమైన కారణం ఉందా?
ఏమీ లేదు, బేషరతుగా పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు నచ్చి ఆయన్ని మేము రంగారితో మేము ఫాలో అయ్యాం. ఆ గుణగుణాలన్నీ ఈయనలో కనబడినాయి.
సార్, వంగవీటి మోహన్ రంగా గారు దాదాపుగా ఆయన చనిపోయి ముప్పై ఐదేళ్ళు అవుతుంది. ఈ రోజుకి కూడా ఆయన ఒక్క కాపు కులానికే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఆయన ఆరాధిస్తారు. మరి వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయిన తర్వాత మీ కాపు నాయ కాపు కులాల్లో అంతటి బలమైన నాయకుడు పుట్టలేదు. అంటే ఒకవేళ రాధా గారు ఉన్నా గారు కూడా రాధా గారికి అంత క్రేజ్ లేదనే ఒక ఫీలింగ్ అయితే అదొక ప్రచారం అయితే జరుగుతుంది. మరలా మనం ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని కనుక గెలిపించుకోకపోతే మన కులస్తుల్లో ఒక నాయకుడిని కోల్పోయినట్టే అనే ఫీలింగ్తో చాలామంది కాపు కులస్తులు, అన్ని పార్టీల్లో ఉన్న కాపు కులస్తులు అందరూ ఏకమయ్యి పవన్ కళ్యాణ్ గెలిపించారంటే ఏమంటారు?
ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగా గారి ఆయన నాయకత్వంలో మేము తిరిగాం కాబట్టి ఆ లక్షణాలన్నీ కళ్యాణ్ గారిలో ఉన్నాయి కాబట్టి ఈ కాపు జాతి యా యావత్తు కాపు జాతి టోటల్ ఎక్కడైతే ఉన్నారో వారందరూ కూడా బేషరతుగా పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధపడి ఈ ఎన్నికల్లో పనిచేశారు.
ఒకవేళ ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మీకేదో భరోసా ఇచ్చే ఉంటారు. ఇప్పుడు నేరుగా మీరు పవన్ కళ్యాణ్ గారిని కలిసే అంత రైట్ ఉందా మీకు? అంత చనువు కూడా మీరు మీకుంది. ఎందుకంటే మీరేమి చిన్న స్థాయి నాయకులైతే కాదు, మీరు అన్ని వర్గాలకి అంత అన్ని నాయకులకు కూడా తెలిసిన వారే. పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చినటువంటి భరోసా ఏంటి?
బేషరతుగా జాయిన్ అయ్యా నేను, నాకేం అవసరంలే, జనసేన పార్టీని ఒక స్థాయిలో చూడాలని ఈ పార్టీలో జాయిన్ అయ్యా.
ఒక ఈ పదవి కావాలని.
అది కూడా నేను పార్టీ పదవే చేస్తాను తప్పితే ఎక్కడా కూడా ఏ పదవి అడగను. ఓన్లీ పార్టీ పదవిలో నేను అడిగింది కూడా వాళ్ళని పార్టీ పదవే, పార్టీని అది పెద్ద స్థాయిలో చూడాలని, ఈ ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్థాయిలో చూడాలంటే విజయవాడ నగరంలో ఎలా ఉండాలి పార్టీ? గట్టిగా ఉండాలి. ఇక్కడ గట్టిగా ఉంటే రాజకీయ పునాది విజయవాడ నగరం. ఈ నగరంలో గట్టిగా ఉంటే రాష్ట్రం అంతా గట్టిగా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే నేను పార్టీలో జాయిన్ అయ్యాను.
సార్, ఇప్పుడు జనసేన పార్టీకి విజయవాడ నగర అధ్యక్షులుగా మీ పేరు వినపడుతుంది. అంటే ఇది ఈ ప్రపోజల్ నాకు ఈ పదవి ఇవ్వండి మీరే అడిగారా, లేకపోతే మీ నాయకులే కానీ మీ పార్టీ కార్యకర్తలు బాడిత శంకర్ అయితే బాగుంటుంది, ఆయన కష్టపడ్డారు, ఆయన అయితేనే కరెక్టు, ఇంకొక నాయకులు ఎవరూ లేరు అన్న దాని మీద ప్రపోజల్ వస్తుందా?
నేను వచ్చిన తర్వాత విజయవాడ నగరంలో జనసేన పార్టీ చాలా బలపడిందని నా గట్టి నమ్మకం.
ఓకే.
అంతకుముందు ఉన్నారు లీడర్స్ ఉన్నారు కాదనట్లే, నేను వచ్చిన తర్వాత బలపడింది అనేది వారి వారి ఉద్దేశం కూడా ఏమో నాకు తెలియదు. కానీ నేను వచ్చిన తర్వాత అయితే పార్టీని బలోపేతం చేయడానికి నా సాయి శక్తిలో కృషి చేశాను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.